నేరుగా విత్తుకొని వరి సాగు చేసే విధానంలో కలిగే లాభాలను మనం గమనిస్తే కనుక అందులో ప్రధానంగా ఇందులో నారుమడి తయారీ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, నారు పోసుకోవాల్సిన ఉండ అవసరం ఉండదు, మరియు నారుమడి పెంచాల్సిన పరిస్థితులు ఏర్పడవు, మరియు నారుమడికి తయారీకి అయ్యే అవసరమయ్యేటటువంటి ఖర్చులు కూడా మనకు ఉండవు. అదే కాకుండా నారు పీకడము మరియు ప్రధాన పొలంలో నాటేయడము ఇవన్నిటికి కలిపి అంటే నారుమడి తయారీ నుంచి నాటేసే వరకు కూడా దాదాపు ఎకరానికి ఏడు నుంచి ఎనిమిది వేల వరకు కూడా మనకు ఖర్చు అనేది ఆదా అవుతుంది. ఇదే కాకుండా మనము ఈ నేరుగా విత్తుకొని వరి సాగు చేస్తూ ఉన్నప్పుడు మనము అంటే వరుసల మధ్య కొంతము దూరము ఉంచు ఏర్పాటు చేసుకుంటే గనక ఆ చీడపీడల ఉధృతి అనేది కూడా తగ్గుతుంది. తద్వారా మనం వేసినటువంటి పోషకాలు కూడా మొక్కకు అంది మొక్క పెరుగుదల అభివృద్ధి బాగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా చీడపీడల యొక్క ఉధృతి కూడా ఈ విధానంలో తగ్గుతుంది. ఈ ఈ ఇదే కాకుండా అంటే ఇవే కాకుండా ఇంకా ఈ నేరుగా విత్తుకొని వరి సాగు చేసే విధానంలో దాదాపు ముప్పై ఐదు నుండి నలభై శాతం వరకు మనము నీటిని ఆదా చేసుకోవడానికి వీలవుతుంది. ఇంకా అంతేకాకుండా ఇందులో మనము సాంప్రదాయ వరి సాగులో నీళ్లు నిరంతరంగా ఉంచి సాగు చేసేటప్పుడు ఈ కర్బన ఉద్గారాలలో ప్రధానంగా మిథేన్ అనే వాయువు వాతావరణంలోకి వెలువడి వాతావరణ కాలుష్యానికి కూడా కారణమవుతూ ఉంది. ఈ మిథేన్ ఎమిషన్ను తగ్గించడానికి ఈ నేరుగా విత్తుకునే వరి సాగు అనేది ఒక మంచి విధానంగా మనం పరిగణించుకోవాలి. ఈ విధంగా నేరుగా విత్తుకుని వరి సాగు చేసే విధానంలో మనము ఈ ఇప్పుడు చెప్పుకున్నటువంటి లాభాలన్నీ కూడా మనకు కలుగుతాయి. కాబట్టి రైతాంగము నేరుగా విత్తుకుని వరి సాగు చేసే విధానం వైపు కూడా దృష్టి సారా సారించాల్సిందిగా కోరుతా ఉన్నాను.